ఇవి దేశీ టమోటాలు అండి. చూడండి, సమ్మర్లో కూడా, అంటే సమ్మర్లో విత్తనాలు పడి వచ్చిన మొక్కలు ఇవి. వింటర్లో అయితే ఇంకా బాగా వస్తాయండి. ఒక్కొక్క చెట్టుకి బంచెస్ బంచెస్గా వస్తాయి చూడండి. ఒక్కొక్క దానికి ఐదు ఆరు అలా వస్తాయన్నమాట కాయలు. చాలా జ్యూసీగా ఉంటాయి, పులుపు ఉంటుంది, నాటి వెరైటీ అన్నమాట ఇవి. దేశవాళీలో చాలా మంచివండి ఇవి. హైట్ రాదు చెట్టు, ఎప్పుడు కిందనే మనం ప్రూనింగ్ చేస్తే ఎలాగైతే బుషీగా వస్తాయో అలాగే చాలా ఎక్కువ బ్రాంచెస్తో వస్తాయి. కలర్ అయితే ఇలాగ పండిన తర్వాత ఇలా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి. హై ఈల్డ్ అనమాట, చాలా మంచి ఈల్డ్. ఒకసారి మన గార్డెన్లోకి వస్తే ఇంకా పోదనమాట. ఏదో ఒక పక్కనే ఎక్కడో దగ్గర ఈ విత్తనాలు పడి మొక్కలు అలా వస్తూనే ఉంటాయి. వింటర్లో అయితే బాగా వస్తాయి. ఇది ఇంకా సమ్మర్ కొంచెం కంటిన్యూ అవుతుంది కదా, సమ్మర్లో ఇలా ఉన్నాయి కానీ అదే వింటర్ సీజన్ అయితే మొక్కలు అయితే చాలా గుబురుగా వచ్చేసి ఎక్కువ బ్రాంచెస్తో వచ్చి కాయలు అయితే విపరీతంగా కాస్తాయండి. సో దేశీ వెరైటీలో చాలా మంచిది. ఇవి పడి వచ్చినవి నేను విడదీసి పెట్టుంటే కొంచెం ఎందుకంటే బెటర్గానే వచ్చేది. ఇదిగోండి, ఇది ఒకటి పాడైంది, ఇక్కడ పడేసామా మళ్ళీ అవే మొక్కలు వస్తాయి. సో చాలా కలర్ఫుల్గా ఉంటాయి. మళ్ళీ వచ్చిన మొక్క మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది దొండపాదు కంపోస్ట్తో నింపినప్పుడు అందులో నుంచి వచ్చింది చూడండి. కాయలు ఎలా బంచెస్ బంచెస్గా వస్తాయో చూసారా. పూత కాయ నిండా కొమ్మలతో, ఏదో మనం కటింగ్ చేస్తే ఎలాగైతే పక్క నుంచి ఎక్కువ కొమ్మలు వస్తాయో అలా వస్తుందండి. ఈ వెరైటీనే అంత. మనం ఏమీ ప్రూనింగ్ చేయనక్కర్లేదు, ఏమీ లేదు. యాక్చువల్గా టమాటోకి ఎవరూ ప్రూనింగ్ చేయము, కానీ ప్రూనింగ్ చేస్తే ఎలాగొస్తాయో అలాగొస్తాయి. ఈ విత్తనాలు అయితే హాసా ఫార్మ్లో దొరుకుతున్నాయండి.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం.
అలాగే బటర్ క్రంచ్ చిక్కుడు, ఇది రెండవ హార్వెస్ట్. ఈ చెట్టు అంతా కాయలు ఉంటాయి కానీ కోసేటప్పుడు మాత్రం మనం కొంచెం, అంటే అన్నీ ఒకేసారి రెడీ అవ్వనమాట. ముందు వచ్చేవి కొంచెం గింజ కడతాయి, తర్వాత వచ్చేవి కొంచెం లేతగా ఉంటాయి కాబట్టి మనం సెలెక్టెడ్గా హార్వెస్ట్ చేసుకోవాలి. కాయలు కనిపిస్తూనే ఉంటాయి చూడ్డానికి, కానీ కోసేటప్పుడు కొంచెం మరీ సీడ్ లేకుండా గింజ లేకుండా ఉన్నా బాగుండవు కదా. సో గింజ కొంచెం కట్టేవి కోసుకుంటే బాగుంటాయి.
ఇదైతే మంచి ఈల్డ్ అండి, చాలా హై ఈల్డ్ వెరైటీ ఇది కూడా. తర్వాత వెబ్సైట్ చాలామంది లాగిన్ అవ్వడం మాకు కష్టంగా ఉంది, లాగిన్ లేకుండా ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. సో మీ అందరి కోరిక మేరకు వాళ్ళు వెబ్సైట్కి లాగిన్ లేకుండానే ఇప్పుడు యాక్సెస్ ఇస్తున్నారు. మీకు లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. అక్కడ ఉన్న పిక్స్ అన్నీ కనిపిస్తాయి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు అయితే కొంచెం user name, mail I D, password ఇవన్నీ ఉండేవి, అందరికీ కొంచెం కష్టంగా ఉంటుంది అది అలా చేయడానికి. అందుకోసమని ఇప్పుడు అది లాగిన్ అయ్యే ప్రాసెస్ తీసారనమాట. ఏమీ లేకుండానే క్లిక్ మీరు లింక్ మీద క్లిక్ చేస్తే చాలు, వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. చాలా ఈజీగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవైతే చూడండి అసలు కింద నుంచే కాస్తాయి, భలే చూడడానికి అయితే భలే ఉంటాయి. మళ్ళీ మీకు తీగ వెరైటీనే కానీ పెద్దగా తీగ ఉండదన్నమాట. అంటే కాస్తూనే తీగ పెరుగుతుంది, కాయలు కూడా కింద నుంచే వస్తాయి, అలాగ పైకి వెళ్తూ ఉంటుంది, తీగ అల్లుకుంటుంది. చాలా రోజులు, ఎక్కువ రోజులు కూడా కాస్తుంది ఇది, అంత తొందరగా పోదు. అలాగ అలాగా కాస్తూనే పైకి అల్లుకుంటుంది అనమాట. కాయలు కూడా కొంచెం పెద్ద సైజు కాయలు వస్తాయి. తక్కువ కాయలు వచ్చినా సరే మనకి కూరకైతే సరిపోతాయి. అలాగని తక్కువ రావండి. చూస్తున్నారు కదా ఇక్కడ చెట్లు, ఈ fifteen into fifteen size grow బ్యాగ్లో పెట్టాను నేను. ఒక్కొక్క బ్యాగ్లో రెండు మొక్కలు పెట్టాను. ఎంత ఈల్డ్ వస్తుందో చూడండి. కాయలు పూత చూడండి ఎంత బాగుందో, గుత్తులు గుత్తులుగా ప్రతి ఆకు పక్కనే పూలు వస్తాయండి. అసలు ఈ వెరైటీ చాలా మనకే కొంచెం ఆశ్చర్యపోతాం అనమాట. మరీ ఇంత కింద నుంచి ప్రతి ఆకు పక్కనే, అది కూడా ఏదో ఒకటి రెండు కాయలు కాకుండా గుత్తులు గుత్తులుగా, పైగా ఇంత మంచి సైజు కూడా బాగుంటాయి కాయలు కూడా. సో ఒక ఒక డిఫరెంట్ వెరైటీ అని చెప్పొచ్చు. సో క్రంచీగా ఉంటాయి. ఇట్లా మనం లాస్ట్ హార్వెస్ట్లో మీకు చూపించాను కదా, ఇట్లా విరిచేస్తే విరిగిపోతాయి అన్నమాట. సాగేటట్టు అలా కాకుండా టప్మని విరుగుతాయి. నేనైతే ఇక్కడ కొంచెం సెలెక్టెడ్గా కోస్తున్నాను, గింజలు ఫామ్ అయిన మాత్రం కోస్తున్నాను. ఇంకా చెట్టంతా కాయ ఉంది, పూత కూడా ఉంది. మనం ఒక పక్కన కోస్తూ ఉంటే ఆ కోసేసే కాడలు ఉంటాయి కదా, ఆ కాడలకి మళ్ళీ పూలు వచ్చేస్తాయండి. మనం కత్తిరి పట్టుకొని కట్ చేస్తాం అనుకోండి, అది మొత్తం కట్ అయిపోతుంది. అలా కాకుండా కావలసినన్ని కాయలు మనం తీసుకుంటే ఆ కోసే కాయలు కోసిన అది ఏదైతే ఉంటుందో ఆ స్టెమ్ము, దానికి మళ్ళీ పూలు వచ్చేస్తాయి. అంత మంచి వెరైటీ ఇది. ఈ వెబ్సైట్లో ఉన్నవన్నీ మంచి సీడ్సేనండి. ఇంకా కొన్ని స్పెషల్ సీడ్స్ కూడా ఉన్నాయి. మీకు నెక్స్ట్ ఒక వీడియోలో నేను వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే సీజన్ కాబట్టి వాటి గురించి తెలియక కొంతమంది అంటే తీసుకోరు. మామూలుగా ఏముంది రెగ్యులర్ వెరైటీ అనుకుంటారు, కానీ అలా కాకుండా కొన్ని కొన్ని రకాలకైతే చాలా మంచి ఈల్డ్ వచ్చేది, ఒక మంచి కలెక్షన్ అనమాట. మీకు ఇంకొక వీడియోలో నేను ఆ వెబ్సైట్లో ఉండేవి పిక్స్ సరిగ్గా కొన్నింటికి లేవు కాబట్టి సో నేను వేసేటప్పుడు హార్వెస్ట్ చూసి మీరు వేసుకునే కంటే సీజన్ కాబట్టి మీరు కూడా కొన్ని నచ్చినవి కొనేసి వేసుకుంటే హార్వెస్ట్ మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. చూసారా చిక్కుళ్ళు అయితే ఎంత బాగున్నాయో. కాయ కూడా చూడండి ఎంత పొడుగు, కాస్త వెడల్పుగా. అలాగే ఒక సొరకాయ వచ్చిందండి ఇక్కడ, లైట్ గ్రీను ఉన్నాయి. ఇంకా ఢిల్లీ సొరాబి ఉన్నాయి. అలాగే నాటు బీరకాయలు వచ్చాయి ఈసారి, పొడుగు బీరకాయలు రాలేదు, నాటు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ నాటు వెరైటీ అనమాట. ఇక్కడైతే పొడుగు ఇదిగోండి ఇప్పుడు అన్నీ పిందులు పడ్డాయండి. నెక్స్ట్ హార్వెస్ట్కి ఎక్కువ పొడుగు కాయలు ఉంటాయి. ఇవి ఈ వెరైటీ అయితే అసలు చాలా పెద్ద కాయలు వస్తాయి, ఇవి చాలా లెంతీగా. ఇదిగోండి ఇక్కడ కూడా మీకు పిందులు కనిపిస్తూ ఉంటాయి. అసలు పిందులు రావడమే చాలా పొడుగ్గా వస్తాయి. అలాగే డ్రాగన్ వచ్చాయి ఒక రెండు, మంచి సైజు కలరు. డ్రాగన్ అయితే ఈసారి చాలా బాగా వచ్చాయండి. ఇంకా పూత వస్తూనే ఉంది. చాలా హార్వెస్ట్ చేస్తున్నాము, ఇంకా చేయాల్సిన కాయలు ఉన్నాయి, మళ్ళీ కొత్తగా పూత కూడా వస్తుంది. చాలా జ్యూసీగా ఉంటున్నాయి చూసారా ఎంత బాగున్నాయో. డ్రాగన్ అయితే ఎక్సలెంట్ అండి. తాయి వెరైటీ కదా, చాలా బాగుంది. అలాగే ఇక్కడ కనుపు చిక్కుడు, ఇది లాస్ట్ టైము హార్వెస్ట్ చేసుకున్నా, ఇంకా కొన్ని కాయలు ఇప్పుడు ముదిరాయి. సడన్గా క్లైమేట్ మారిపోయిందండి, ఒక్కసారి డార్క్ అయిపోయింది. వర్షం ఏమైనా వస్తుందేమో. ఎప్పుడు హార్వెస్ట్కి వచ్చినా ఈ మధ్యన అసలు వర్షం వచ్చేసి ఈ మధ్యలోనే ఆగిపోతుంది హార్వెస్ట్. ఇప్పుడు కూడా చూడండి మీకు మేఘాలు అయితే నల్లగా ఒకేసారి మారిపోయింది. వర్షం వస్తుంది అని మనకి పెద్దగా తెలియదండి ఎప్పుడో కానీ, సడన్గా వచ్చేస్తుంది అంతే. ఇక్కడ చూడ్డానికి నార్మల్గా ఉంటుంది, వర్షం పడిపోతూ ఉంటుంది. సో లైటింగ్ కూడా మేఘాల వల్ల తగ్గిపోయింది. ఈ చెట్టు చిక్కుడు ఒకటే అయితే కొంచెం ఎక్కువే వచ్చేది. స్వీట్ పొటాటో డామినేట్ చేయడం వల్ల ఇవి ఇంకా కాయలు తగ్గిపోతున్నాయి. చూసారా పైన మేఘాలు ఎలా కనిపిస్తున్నాయో.
చెట్టు చిక్కుడైతే ఈ కాయలు వచ్చాయండి ఈరోజు. తర్వాత చింత చిగురు ఉందండి. ఆ రెండు చెట్లకి చాలా ఉంటుంది, ఈ మధ్యన సరిగ్గా కోయట్లేదు, ఇలాగే లాస్ట్లో తీద్దాం అనుకుంటే అయిపోతుంది టైము. ఇప్పుడు కూడా చూడండి చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి.
కనిపిస్తుందా? సడన్గా వర్షం వచ్చింది చూడండి. ఇటువైపు చూపించాను, ఇటు ఇటు ముందుకు వచ్చి చూడండి. హార్వెస్ట్కి వచ్చాము, సడన్గా వర్షం వచ్చేస్తుంది అండి. చూడండి, చిక్కుడుకాయలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా టైం పడుతుంది హార్వెస్ట్కి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, సగంలో చక్కగా పడుకోవాలి ఇంకా. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి చిక్కుడుకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకోలేదు. కాయలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు తడిసిపోతామండి ఇంత వర్షంతో. ఇంకా అక్కడితో అయిపోద్ది హార్వెస్ట్.
ఇక్కడ కొంచెం పందిరిలాగా ఉంటుందండి, అంత తొందరగా తడిచిపోం కాబట్టి ఈ దొండకాయలన్నా కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం. కూరగాయలు అయితే చాలా ఉన్నాయండి, చిక్కుళ్ళే ఉన్నాయి, కనుపు చిక్కుడు ఉంది, గ్రీన్ ఉంది, దొండకాయలు ఉన్నాయి. చింత చిగురు అయితే అసలు తీయలేదు, ఎందుకంటే ఇవన్నీ కొంచెం ఎక్కువ టైం పట్టేవి. వర్షం ఏమో డైరెక్ట్గా అక్కడ పడిపోతుంది. ఇక్కడైతే కొంచెం ఈ పందిరిలాగా ఉంది కాబట్టి దొండకాయలు అయితే కోసుకుందాం. మరీ గట్టిగా వస్తే ఏం చేయలేం అనుకోండి, ఇంకా వెళ్ళిపోవడమే. ఉదయం ఏమో ఎండకి వీడియో సరిగ్గా రావట్లేదు, సాయంత్రం హార్వెస్ట్ చేద్దామంటే ఈ రోజు ఇలాగే వర్షం వచ్చేస్తుంది, వీడియోలు కూడా లేట్ అవుతున్నాయి. ఈ దొండకాయలు అయితే లోపల కనిపించట్లేదండి, మామూలుగానే కనిపించవు. ఇంకా ఈ వర్షంలో కాయలు అయితే చాలా ఉన్నాయండి, మామూలుగా కనిపిస్తాయి. ఈ వర్షానికేమో మనం కొంచెం చూడడం కష్టంగా ఉంది, వెతికి కొయ్యాలి కదా.
ఇంకా సొరకాయలు అయితే అయిపోతున్నాయండి. పాదేమో అంతా ఆకులు మాడిపోతున్నాయి. దొండకాయలు అయితే చాలా ఉంటాయండి, ఊరికే కనిపిస్తాయి కానీ ఈ వీడియో తీసేటప్పుడు మామూలుగానే కొంచెం కనిపించవు. ఈ వర్షానికి ఇంకా కష్టంగా ఉంది. ఓ పక్క తడిచిపోతున్నాం కూడా. ఇదిగోండి ఇంకా ఉన్నాయండి, వెతికి కోస్తే దొరుకుతాయి కానీ ఇంకా కనిపించినంత వరకు కోస్తున్నాను. ఇదిగోండి ఈ దొండకాయలు అయితే వచ్చాయి. అలాగే కొన్ని గ్రీన్ వంకాయలు ఉన్నాయండి. ఒక పావు గంట గ్యాప్ ఇస్తే హార్వెస్ట్ అంతా అయిపోతుంది, కానీ చూడాలి.
పక్షి గూడు కట్టుకుంది ఇక్కడ వంగ చెట్టు ఆకుకి.
ఇక్కడ పక్షి చూడండి గూడు కట్టుకుంది. ఇంకా నాలుగు వంకాయలు వచ్చాయండి, ఇంకా లేవు చెట్టుకి. అంత పూత చిగురు వచ్చేసి పూత స్టార్ట్ అయింది. ఈరోజైతే ఈ వంకాయలు వచ్చాయి. చూసారా మళ్ళీ వర్షం, సో మళ్ళీ ఎక్కువైపోయిందండి. ఇంకా హార్వెస్ట్కి అయితే చాలా ఉన్నాయి చేయాల్సినవి, కానీ చూడండి సడన్గా ఎక్కువైపోయింది. ఇంకా హార్వెస్ట్ ఆపేస్తున్నాము.
చూస్తూ ఉండగానే చూసారా ఎంత హెవీగా పడుతుందో. ఈరోజైతే దొండకాయలు, అలాగే బీరకాయలు, వంకాయలు, టమాటాలు కొన్ని, చిక్కుడుకాయలు, తీగ చిక్కుడుకాయలు, చెట్టు చిక్కుడుకాయలు, ఒక రెండు డ్రాగను, ఒక సొరకాయ. ఈరోజైతే ఇవి హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇంకా చాలా ఉన్నాయి చూసారు కదా చెట్లకి కాయలు, ఇంకా సొరకాయలు, చిక్కుళ్ళు, కాకర అన్నీ ఉన్నాయి కానీ వర్షానికి ఇంకా చేయలేకపోతున్నాము. ఓకే అండి, thank you.